ఈరోజు మంచి పెరుగు పెట్టి మా భార్య, ఏమండి ఈ పెరుగు చాలా బాగా పేరింది, ఎల్లో కలర్లో చాలా మీగడ అద్భుతంగా ఉంది, మంచి విటమిన్స్, మీరు తినల్లా అని చెప్పని పెడితే, ఓ అవునా అని అడిగి, ఈ పెరుగు తాగాల్సిన అర్హత ఎవరికుందో తెలుసా అని అడిగితే, ఎవరికుందండి అని అండ్రి. ఈ ఆవు ఏదైతే జన్మనిచ్చిందో బిడ్డకి, తన బిడ్డ తాగి మిగిలింది మాత్రమే మనం తాగితే దీంట్లో ఉండే పోషకాలు మన బాడీకి పడతాయి. కానీ ఆ బిడ్డ తాగకుండా మనం తాగుతూ ఉన్నాము. ఆ బిడ్డ ఏమైందో తెలుసా అంటే, ఏమైందండి అండ్రి. ఆ బిడ్డ మగ బిడ్డ కాబట్టి ఇది పనికిరాదు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ పాలిచ్చేకి, మళ్ళీ దీనికి అంటే ఇప్పుడు మడగ దున్నేకి ఏమిటికి ఎద్దులనంతా మనం యూజ్ చేయం కాబట్టి పుట్టిన ప్రతి కోడిదూడిని కసాయోళ్ళకి ఇచ్చి ఆ కసాయోళ్ళు కండు తెరిచిన పసికందని చంపి కబాబ్ వేసుకొని తింటే, ఈ ఆవు తెలిసిన ఆవు చాలా దీనికి తెలుసు, అయ్యో నా బిడ్డ లేదు, నా బిడ్డ పుట్టింది, పుట్టిన తక్షణమే వీళ్ళు ఏం చేసినారో తెలియదు, డైలీ పాలు మాత్రము కాళ్ళు కట్టేసి పాలు పిండుకుంటూ ఉంటారు. కానీ ఈ బిడ్డ లేదు, నా బిడ్డ ఏమైందో తెలియదు, కానీ ప్రతిరోజు పోతుంది, కసువు మేస్తుంది, మేసి వస్తుంది, పాలు ఇస్తుంది, పాలంతా మనము తీసుకుంటాము. ఇట్లా ఇంటికి ఎత్తుకొని పోతే ఇంకా భార్యలు, తల్లులు, బిడ్డలు అంతా అబ్బా మంచి విటమిన్స్ అని చెప్పని మీగడతో కూడిన పాలని యావత్ ప్రపంచమంతాను మనము తాగుతూ ఉన్నాం. ఇప్పుడే అమెరికాలో కార్చిచ్చు వచ్చింది, అంటక పొడుస్తూ ఉన్నాయి గ్రామాలు అని, మొన్ననే కరోనా వచ్చింది అని, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏదో వస్తూ ఉంది, ఇంకో కరోనా ఏదో ఒకటి వస్తూ ఉంది అని. ఇట్లా యావత్ ప్రపంచము ఏమైపోతా ఉంది అంటే అసలు ఊహించలేనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ప్రపంచము అవకతవకల పాలవుతూ ఉంది. ఎందుకు ఇది అవుతూ ఉంది అంటే ఇలాంటి ఘోరాల వల్ల. ఈ ఆవుకి పండక్కి బొడ్లు కడతా ఉండాము, హారం వేస్తూ ఉండాము, అన్నీ వేస్తూ ఉండాము, పూజ చేస్తూ ఉండాము, కాళ్ళు మొక్కుతాం. కానీ ఈ ఆవుకు కావాల్సింది ఏమి? ఈ ఆవుకు నిజంగానే ఈ బుడ్లు, పూలు ఇవన్నీ కావాలనా? లేదా కనీసం తన బిడ్డ కనీసం పాలన్నా తాగి ఉన్న ఒక 6 నెలలన్నా తన కళ్ళెదురుగా బిడ్డ బతికితే, లేదా ఒక సంవత్సరం రోజులు ఆ బిడ్డ బతికి మళ్ళా కావాలంటే కషాయ మార్కెట్కి పంపించి దాన్ని కషాయ కత్తిరించి పంపించినాను, ఈ తల్లి సంతోషం పడుతుంది. అయ్యో మగబిడ్డ పుట్టరే, మగబిడ్డ పుడతా ఉన్నట్లే అదేదో ఇది ఉంది కదా, శ్రీకృష్ణుడు ఇంకా అంటే ప్రాబ్లం వస్తుంది అని చెప్పని చరిత్ర ఉంది కదా. అంటే మగబిడ్డ పుట్టినాడని తెలిస్తే ఆకాశానికి ఎగరేసి చంపేస్తూ ఉంటారనమాట. మగబిడ్డ పుట్టినాడని తెలిస్తే చాలు చంపేస్తారు. ఆకాశానికి ఎగరేసి కత్తి పెడితే రెండు తుండ్లు అవుతుంది. ఎందుకంటే ఆయనకి ఎవరికో చరిత్రలో వీడిని ఇంకా తొందర ఉంది, శ్రీకృష్ణుడు అనేవాడు ఒకడు పుడతాడు, వాడిని ఇంకానే వీడికి మరణం వస్తుంది అనే ఒక ఉద్దేశంతో చంపుతారనమాట. అట్లా ఈ ఆవులకు మగబిడ్డ పుడితే ఈ మగబిడ్డని నట్టేటన నరికి దాన్ని కసాయి మార్కెట్కి పంపించి మనము ఆ పాలని పెరుగుని, యావత్ ప్రపంచంలో జరుగుతూ ఉండేది మొత్తం ఇదే అండి. ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊర్లలో ఎద్దులను కూడా మేపుతూ ఉండారా? ఎద్దుల్ని కూడా పెంచి పోషించుకుంటూ ఉండారా? కనీసం ఒక అర్ధాయుష్ అన్న అయితే మళ్ళా కావాలంటే కూడా మనం ఇచ్చేస్తే కరెక్ట్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ఇది బాధతోటి, అంటే ఇది ఇవన్నీ మారాలంటే ఏం చేయాలి, మనం సమాజంలో ఏం చేస్తే బెటరు? ఆ కాలంలో అయితే ఎద్దులతో దున్నుతా ఉంటిమి, పశుగ్రాసం ఉండా, పశు ఉత్పత్తి ఉండా, ఎద్దులు ఆవులు. ఇప్పుడు ఈ ఆవుకు వచ్చేసిందన ప్రెగ్నెంట్ కావాలంటే ఇంజెక్షన్ వేసేస్తారు. అంటే ఈ ఆవు కనీసం ఒక ఎద్దుతో ఒక సంతోషకరంగా గడిపేటటువంటి ఫెసిలిటీస్ కూడా లేదు. ఒక ఇంజెక్షన్ వేసేస్తే బిడ్డలు కానల్లా, పాలు ఇవ్వల్ల. ఆ బిడ్డను కూడా మాతృప్రేమని దూరం చేసి ఆ పెరుగు తాగి ఆ పాలు తాగి మన శరీరాలు ఏం బాగుంటాయి? ఇది దీనికి ఏమి అనేది నాకే అర్థమవుతా ఉండలేదండి. మీరే ప్రేక్షకులందరూ BVM Brahma Vishnu Maheshwara creations అని చెప్పని BVM creations పెట్టి ఎన్నో గొప్ప గొప్ప మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్స్ కానీ ఇలాంటి అద్భుతమైన సబ్జెక్టులని లేవనెత్తినాం. దయచేసి మీరందరూ ఆలోచన చేయండి, అసలు దీనికి పరిష్కారం ఏమి, ఈ ప్రపంచాన్ని మనము ఏ విధంగా ముందరకు తీసుకొని పోవాలనేది ఒక్కసారి మీరందరూ ఆలోచన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ BVM Shivashankar. జై హింద్, జై భారత్.